ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. మనం సర్వసాధారణంగా ప్రతి కార్యక్రమానికి, అంటే పెళ్ళి, ఉపనయనం, గృహప్రవేశం, ఆఖరికి చిన్న ప్రయాణం చేసినప్పటికీ కూడా తారాబలం చూసుకుంటాం. ఈ తారాబలం అనేటువంటిది చాలా ముఖ్యమైనది. తారాబలం సక్రమంగా ఉందనుకోండి, మనకి వెంటనే పని అవుతుంది. తారాబలం సరైంది కాదనుకోండి, పని అవ్వదు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో తారాబలం కుదిరినా కుదరకపోయినా వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. అటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. దానికోసం మీకు ఈ విషయం చెప్తున్నా. మనకి జన్మతార, ఈ జన్మతారకి అధిపతి ఎవరంటే సూర్యుడు. ఈ సూర్యుడు వచ్చినప్పుడు, జన్మతార వచ్చినప్పుడు మనకి కొన్ని ఇబ్బందులు ఉంటాయన్నమాట. ఆ జన్మతారలో ఏదైనా కార్యక్రమం చేస్తే మనస్తాపం, అశాంతి,